Hello guys, good morning. ఈరోజు అయితే నేను మా అమ్మ స్కూల్ వాళ్ళ చెట్లు అయితే బూడిద చల్లడానికి అయితే వచ్చాను. బూడిద ఎందుకనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. చూడండి, ఇది లాక్ అయితే ఉంది, దీన్ని ఓపెన్ చేస్తాను. పెద్ద లాక్ కాదు. ఇది కిచెన్ గార్డెన్. ఏమవుతున్నాయంటే
ఈ రకంగా అయితే బొక్కలు బొక్కలు పడిపోతున్నాయి ఆకులన్నీ.
ఎందుకనేది ఏం ఐడియా లేదు. ఈ టమోటా, ఇవి బెండ, వాకు, ఇవన్నీ బాగానే ఉన్నాయి ఎంతో ఇంతో. ఈ వంగ చెట్లు మాత్రమే ఆకులు లేచిపోయినాయి.
బూడిద తీసుకొని చెట్ల మీద ఇలా అయితే ఏమని చెప్పింది, చెట్లన్నీ.